హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr cheyutha పథకానికి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ysr cheyutha పథకానికి సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు ఇప్పటికే పలు విడతల్లో ysr cheyutha పథకాన్ని వాయిదా వేయగా తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ ను ఈ నెల ఇరవై ఒకటో తేదీన విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. చిత్తూరు జిల్లా కుప్పంలో బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇరవై ఆరు లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ విడుదల చేయబోతున్నట్లు తెలియజేయగా, అయితే ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైతే ఈ కేవైసీ చేసుకోలేదో వారందరికీ సంబంధించిన వివరాలను నేటి నుంచి అన్ని గ్రామాలకి వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి వస్తున్నట్లు, ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ కేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే వెంటనే ఈ కేవైసీ చేసుకున్నట్లయితే రేపటి రోజున వారికి పేమెంట్ విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే చాలా మంది మహిళలు వారికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేయలేదని వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోతుందని సమాచారం రావడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ కేవైసీ చేసుకోకపోయినట్లయితే ఈ రోజు సాయంత్రం లోపల కనుక చేసుకున్నట్లయితే రేపటి రోజున పేమెంట్ అనేది వస్తుంది. ఒకవేళ రేపటి రోజున తర్వాత కనుక ఈ కేవైసీ చేసుకున్నట్లయితే వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది మరొక నాలుగు రోజుల తర్వాత పడేదానికి అవకాశం అనేది ఉంది. మహిళలందరికీ సంబంధించి వారికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వచ్చిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ లో తప్పనిసరిగా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ కు ఎన్పీసీ అనేది ఎవరికైతే కాలేదో అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ కు ఎన్పీసీ అనేది చేసుకోవాలని సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే ఈ యొక్క పథకానికి సంబంధించి రిజెక్ట్ కనుక అయి ఉన్నట్లయితే ఈ రోజు సాయంత్రం లోపల మీకు సంబంధించిన ఎందుకు రిజెక్ట్ అనేది చేసుకున్నారో తెలుసుకున్నట్లయితే అటువంటి వారందరూ వెంటనే సచివాలయంలో కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే వారికి కూడా పేమెంట్ అనేది రేపటి రోజున విడుదల చేసినట్లు తాజాగా ఈ యొక్క కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ను మాత్రం ఒకసారి మీరైతే చెక్ చేయండి.